కాలీఫ్లవర్ ముక్కలు ముక్కలుగా కోసుకోండి. శుభ్రంగా వాటర్తో కడుక్కోండి. బాగా క్లీన్గా కడుక్కోవాలి. కడుక్కునేదాన్ని ప్లేట్లు వేసుకోండి. ఆ తర్వాత గిన్నెలు వేసుకొని వడక పెట్టుకో, కొంచెం ఆయిల్ వేసుకొని నీటిలో ఉడకపెట్టుకొని నూనె వేసి నీళ్ళతో మడక పెట్టుకొని వరకు మన గిన్నెలో నూనె వేసి వేడి నీళ్ళు ఉడకపెట్టుకో పెట్టాలి. ఫిల్టర్ చేయాలి. కాలీఫ్లవర్ మీద ఇవన్నీ వేస్తున్నాను. Bye bye.
కాలీఫ్లవర్ పకోడీ చేస్తాను.
కాఫలి పకోడీ చేస్తాను. ఇది కొక్కితో ఉంది. బియ్యం పిండి, పిండి, శనగపిండి, ఉప్పు, పసుపు, కారం.
శనగపిండి,
ఇది పసుపు, కారం, కలిపి దీంట్లో
మసాలా పొడి,
పసుపు,
ఇప్పుడు కడిగే ఇలా అనేస్తాడు,
స్పూనా?
ఇలా పల్లి చేస్తాడు.
కలిపేస్తున్నా.
అమ్మా, స్పూన్ తీసుకురండి.
వాటర్ వేసుకొని ఆయిల్ వేయాలి కాస్త. ఎంత నూనె వేసో వేయలేను.
ఇక్కడ చెప్ప కదా,
వేయలేను అమ్మా.
ఇక్కడ నాకు కూడా ఇక్కడ కనిపిస్తుంది.
చెప్పు.
అసలు నేను ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నా.
ఇలా తిరుగు.
నేను దీంట్లో వేసేస్తున్నా.
చాలు, కష్టం.
కష్టమే కాదు.
బుజ్జి, అటు అటు చూడు, అటు జిరాఫీ చూడు.
ఫ్రెండ్స్, మా బుజ్జి పకోడీ వేస్తున్నా. కాలీఫ్లవర్
సరిగ్గా చెప్పు.
ఎవరు మడియాక పకోడీ కడి అయిపోయాక ఆ కడి బాగా వేసుకోండి. ఫ్రై అయ్యాక ప్లేట్లో తీసుకోండి. ప్లేట్లో టిష్యూ పేపర్స్ అయ్యండి, ఎందుకంటే నూనె రాకుంటుంది.
పకోడీ.
వదిలే.
కాలీఫ్లవర్ పకోడీ రెడీ.